హ్మ్.
ఇప్పుడైతే మొన్న ఆపేసినటువంటి రిక్రూట్మెంట్ చేయాలి.
అవును.
దాని పేరే మెగా డిఎస్సి అని పెడతారు.
హ్మ్.
ఆయన డిఎస్సి అన్నాడు, వీళ్ళు మెగా డిఎస్సి అంటారు అంతే.
అంతే. అవును.
అంతకు మించి ఎక్కువ ఉద్యోగాలు అయితే గీతే ఓ వంద రెండు వందలు ఎక్స్ట్రా ఏమైనా వేస్తారు వీళ్ళు, అంతకు మించి ఏముండదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక వన్ ఇయర్ అయ్యాక ఈ చదువులు ఇంగ్లీష్ మీడియం సరిగ్గా చెప్తున్నారా లేదా, లేకపోతే ఆ స్కూళ్ళలో వసతులు బాగున్నాయా లేదా, ఈ మధ్యలో సిస్టమ్స్ చాలా పెట్టుకొచ్చారు కదా, అది సక్రమంగా ఉందనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఇయర్కి జనం ఎగబడుతున్నారు అనుకున్నప్పుడు అప్పుడు స్కూళ్ళు పెంచడం అనేది ఉంటుంది.
హ్మ్. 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 ప్రధాని మోడీ మరి ఇంకొక్కసారి వచ్చే సందర్భం అయితే నాకు తెలిసి ఇంకా చాలా కష్టమే. ఎన్నికల ముందంటే ప్రచారం కోసమని, ఇప్పుడు మహా అయితే దీనికి ప్రమాణ స్వీకరణ. మళ్ళీ వచ్చి ఇక్కడ హామీలు ఇవ్వడం అనేది ఇంకోసారి జరుగుద్దో జరగదో. అంటే ఇంకో ఇంకో టర్మ్ ఏమన్నా ఉంటదా ఆయన మాట్లాడడం? లేదంటే వీళ్ళ మధ్య అండర్‌స్టాండింగ్‌తోనే మనకు రావాల్సిన ఆ పెండింగ్‌లో ఉన్న నిధులు గాని, విభజన హామీలు గాని ఇవన్నీ నెరవేరిపోతాయి అనుకోవాలా?
ఇక్కడ ప్రత్యేకించి దీనికి మీటింగులు పెట్టి చెప్పడం ఏముండదు.
హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు చెప్పినటువంటిది కూడా ఏం లేదు కదా, బేసిక్గా వీళ్ళు అడగడం కూడా ఏముండదు కదా.
అప్పుడు కూడా ఏం స్పెషల్‌గా ఏం లేదు. ఇచ్చినయి చెప్పుకున్నారు అంతే.
చాప కింద నీరులా తీసుకోవాలి తప్పించి ఆర్భాట ప్రకటనలు చేస్తే దేశవ్యాప్తంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం, మిగతా కూటమి పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇప్పుడు పదకొండు పార్టీలు ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
ఆ రాష్ట్రాల్లో ఏం చేస్తారు, అక్కడ మిగతా ఐఎన్డిఏ భాగస్వాములు అదిగో చూసారు ఆ రాష్ట్రానికి వాళ్ళకి ఇచ్చారు మనకి ఇవ్వలేదు చూసారా అని చెప్పి గొడవ బిగించేస్తారు.
అవును. హోదా ఇచ్చారో లేదంటే ప్యాకేజ్ ఇచ్చారో. హ్మ్. హ్మ్.
అది ఎట్లా సాధ్యమవుతుంది చేయటం?
హ్మ్.
అప్పుడు మొత్తం ఇక్కడ ఒక పని చేస్తే మిగతా చోట్ల రచ్చ నడుచుద్ది.
హ్మ్.
కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో భాగంగా కూల్గా పని చేయించుకోవాలి, ఆర్భాట ప్రచారాలు కుదరదు.
హ్మ్. హ్మ్. అంటే డైరెక్ట్‌గా కాకుండా ఇండైరెక్ట్‌గా కూడా ఏమన్నా ఇవ్వచ్చా? పక్క రాష్ట్రాలు తెలియకుండా?